హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. Time చూసారా, అర్ధరాత్రి 12:30 దాటింది. ఇప్పుడైతే మా పనులైతే మేము స్టార్ట్ చేసేసాం. ఎందుకంటే ఆ రోజు మా అమ్మగారు వచ్చారు. నాకు నిద్ర పట్టట్లేదు, మా అమ్మగారికి నిద్ర పట్టలేదు. ఏం చేయలేదో తెలియక ఇంకా నిద్ర వస్తుంది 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 అని చూసాం. ఇద్దరికి రావట్లేదు. సరే, మా అమ్మ అంటే ఇంటికి కొత్త కాబట్టి రాలేదు, నాకెందుకు రాలేదో నాకు అర్థం కాలేదు, నాకు రాలేదు. బాబునైతే మా ఆయన హస్బెండ్ని అయితే లెగ్గొట్టేసి లోపల పంపించేసి ఆయన పడుకోమని చక్కగా నేను అమ్మ అయితే పనులు అయితే స్టార్ట్ చేసేసాం. అమ్మ అయితే లేచిన వెంటనే అంట్లన్నీ బయట వచ్చేసి అంట్లు కడిగేశారు. నేనైతే చూడండి సర్దేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ పడుకున్నారనమాట హాల్లో, ఎందుకంటే మా ఫాదరు మదర్ వచ్చారని మాకు గదిలో <laughs> ఇచ్చేశారు. ఆయన మాత్రం హాల్లో పడుకున్నారు. ఇంకా ఆయన కూడా లెగ్గొట్టేసి లోపలికి బాబు పక్కకి పంపించేశాను. బాబు పక్కనైతే దాన్ని పడుకున్నారు. ఇంకా మంచం అయితే తీసేయాలి కదా అని తీసేసి నేను ఇక్కడ పక్కనైతే పెట్టేస్తున్నాను, వేరే రూమ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు అడ్డుగా ఉండకూడదు కదా ఏదైనా అని. నిద్ర పట్టలేదండి, అదేంటో తెలియదు. మన ఇంట్లో ఫంక్షన్ అయితే మనకు నిద్ర పట్టదు, మనం రెడీ అవ్వలేం, మనం ఏమీ చేయలేం కదా అనిపిస్తుంది. అందరూ రెడీ వస్తారు కానీ మనం రెడీ అవ్వలేం. అందరూ అన్నీ చేస్తారు తప్ప మనం ఏం చేయలేం. టెన్షన్గా ఉంటుంది. కనీసం వీడియో షూట్ చేద్దామన్న వీడియో షూటింగ్ కూడా నేను సరిగా చేయలేకపోయాను. మా బాబుది హడావిడి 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 హడావిడి. అదే ఎవరైనా ఇంటికి ఫంక్షన్కి వెళ్తే చక్కగా రెడీ అయ్యి తీరుబడిగా హ్యాపీగా వెళ్తాం. మన ఇంట్లో దానికి మనకు కంగారు ఉంటుంది. అన్నప్రాసన అనేది చిన్న విషయమే, అంటే ఇంట్లో వాళ్ళతోనే కదా భోజనాలు అవైనా సరే ఏంటో తెలీదు, మాకైతే నిద్ర పట్టలేదు. మీకు కూడా ఇలాగే జరుగుతుందా? జరిగితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకైతే ఇలాగైతే జరిగింది. చూడండి, ఇక్కడ టేబుల్ అయితే నీట్గా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా ఒకటి ఒకటి క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వంట చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాం అమ్మ నేను. అమ్మ అయితే బయట అంట్లన్నీ అయితే కడిగేశారు పాపం. ఎందుకంటే మాకు కూడా పనులు చేయాలని లేదు అర్ధరాత్రి, ఎందుకంటే మార్నింగ్ లేసినా అయిపోతాయి, 3 o'clock లేసినా ఇవన్నీ చేసుకుంటాం. కానీ ఏంటంటే నిద్ర పట్టట్లేదు, ఇంక ఏం చేయాలో తెలియట్లేదు. అలానే ఇంకా నిద్రపోదామని ట్రై చేస్తుంటే కళ్ళు పోట్లు వచ్చేస్తున్నాయి అనమాట. ఆ రోజు ఊసులు చెప్పుకొని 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 మేమైతే ఇక్కడ పనులు అయితే స్టార్ట్ చేసేసాం. చూడండి, స్లోగా నీట్గా అందంగా అయితే పనులన్నీ స్టార్ట్ చేసాం. మరి ఏం మెనూ ఏంటో చూడాలి కదా. ఇక్కడ చూసారా, పప్పు అయితే ఉడకబెడుతున్నాం, వంకాయ కర్రీ, నెక్స్ట్ గుమ్మడికాయ పులుసు, పప్పు, గుత్తి వంకాయ కర్రీ, బంగాళదుంప కర్రీ అని కూడా అనుకున్నాం. అయితే అది ఆ టైంలో మా దగ్గర ఉంటే అయిపోనేమో, అవి మా దగ్గర లేవు, అందుకని అవ్వలేదు ఆ రోజు. ఇది నేను నైట్ ఈ సరుకులన్నీ మా హస్బెండ్ చేత తెప్పించాను, నాకేమేం కావాలి అవన్నీ. ఎందుకంటే నేను అక్కడ ఉండట్లేదు కదా, అందుకని అప్పుడే తెప్పించుకున్నాను అనమాట. వెళ్ళింది ఆ ముందు రోజు, తర్వాత రోజు ఇవన్నీ తెప్పించుకున్నాను. తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. మా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇవన్నీ నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ అయితే మార్నింగ్ చేసుకోవాలి వంటలన్నీ అయితే. అన్నప్రాసన అయిపోయిన తర్వాత మాకేంటంటే ఇంక అర్ధరాత్రి నిద్ర పట్టక చేసేద్దాం, ఎలా అయితే ఏ పని అయితే చేయాలి కదా, చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే గొడవ ఉండదు, హడావిడి ఎందుకని ఈ కర్రీస్ అవి చేసేసాం. ఇంకా మా అత్తయ్య గారు వచ్చిన తర్వాతే పులిహారను అన్నం వండి పులిహార వండి నెక్స్ట్ క్షీరాన్నం, బాబుకి క్షీరాన్నం మనం పెట్టాలి కదా, అది అత్తయ్య గారు చేశారు అవన్నీ. ఇవి అయితే మేమైతే అమ్మ నేను చూడండి ఇక్కడ గుమ్మడికాయ మా అమ్మగారు పగలు కొడితే నేను కత్తిపీట లేదనమాట. ఈ సందర్భం ఏంటంటే కత్తిపీట పైన ఉంది, మా హస్బెండ్ని తీసేయమన్నా ఆ టైంలో తీసిచ్చే పరిస్థితి కాదు, నిద్రపోతున్నారు అని ఏం చేశాను, బలవంతంగా చాకుతో ముక్క ముక్కల కింద జాగ్రత్తగా కోసుకొచ్చేసాను అనమాట. ఎందుకంటే చాలా కష్టపడి గట్టిగా కోయాల్సి వచ్చింది, గట్టిగా కోసాను అనమాట. ఇది ఇంకా స్పీడ్లో పెట్టిన మళ్ళా వీడియో అలా వెళ్తుంది కానీ చాలా అయితే గట్టిగా కోసాను. ముక్క అంటే చాలా గట్టిగా ఉంది గుమ్మడికాయ ముక్క. పప్పు గుమ్మడికాయ పులుసు వండుదాం అనుకున్నాం కాబట్టి ఈ రెసిపీ అయితే పెట్టాం. మా ఇంట్లో కూడా కరెక్ట్గా సందర్భంలో గుమ్మడికాయలు ఉన్నాయన్నమాట రెండు. సరే గుమ్మడికాయ కూర వండితే బాగుంటుంది కదా అని మా అమ్మగారికి మా నాన్నగారికి అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే, తింటాను నేను గుమ్మడికాయ కూర అంటే చాలా చాలా అంటే చాలా ఇష్టం. ఇదిగోండి ఇక్కడ మా అమ్మగారు పప్పు కలబెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఏమో ఇది గుమ్మడికాయకి మాత్రం ముక్కలు చూడండి ఎన్ని అయినాయో, 2 గుమ్మడికాయలు అనమాట ఇవన్నీ. అన్ని ముక్కలు అయితే అయినాయి. దీంట్లోకి బెల్లం చింతపండు వేసేసి మా అమ్మగారు అయితే పొయ్యి మీద పెట్టేశారు. నెక్స్ట్ ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఒలిచేస్తున్నాను అనమాట. ఇది వంకాయ కూరకు అనమాట. ఎందుకంటే ఇంకా వెంట వెంటనే వెంట వెంటనే అన్నీ చేసేసామన్నమాట. ఇడ్లీలు కూడా వేసేసాం. నైటే పప్పు రుబ్బి ఉంచుకున్నాను అనమాట నేను అంతకుముందు రోజు. మా అమ్మగారు ఇడ్లీలు అయితే వేసేద్దాం, ఇడ్లీలు కూడా 4 o'clockకి అన్నీ అయిపోయినాయి చెప్పాలంటే 12:30కి స్టార్ట్ చేస్తే. ఆ తర్వాత చక్కగా తల అంటుకుని ఇంకా డెకరేషన్ మా హస్బెండ్ లెక్కెట్టి ఏదో డెకరేషన్ అయితే లైట్గా చేసాము. హెవీగా అయితే ఏం చేయలేదన్నమాట. నేను అక్కడ ఉండట్లేదు, ప్లస్ ఐడియా కూడా రాలేదు. అదే మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అయితే అన్నీ నేనే దగ్గరుండి చక్కగా డెకరేషన్ అని అదని ఇదని చేసుకున్నాను. మా అన్నయ్య గారు అమ్మాయిని పిలిచి అప్పుడైతే చెప్పాను కదా మంది మనం అన్నిలో ఇట్లో ఎలవనవ్వాలి కాబట్టి కుదరలేదు. ఇదిగోండి ఇక్కడ గుమ్మడికాయ పులుసులో బెల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు పులుసు వేస్తారనమాట. చింతపండు ఇవైతే వేసి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టేస్తున్నారు వాటర్ పోసేసి. అందరికీ తెలిసే ఉంటుంది గుమ్మడికాయ పులుసు అంటే, మాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా అర్ధరాత్రి లేసి ఎప్పుడైనా పనులు చేశారా? మీకు కూడా ఇలా ఎప్పుడైనా నిద్ర పట్టలేకపోయినా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? నాకేంటంటే ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు కదా, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి, నాకు తెలుస్తూ ఉంటుంది. గుమ్మడికాయ కూర అయితే పొయ్యి మీద పెట్టేసామండి. పప్పు అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ వంకాయలు కోస్తున్నాను చూడండి. ఇక్కడ వంకాయలు కోస్తాను, ఉల్లిపాయ పడుతున్నాను అనమాట మిక్సీలో. మిక్సీ ఏం జరిగిందంటే ముందు రోజే పోయిందనమాట. మా హస్బెండ్ అప్పటికప్పుడు పంపించి బాగు చేయించడానికి ఏమైందంటే అది హాల్ మిక్సర్ పోయిందంట.
అబ్బా నిజంగా ఇలాంటి పనులు వచ్చినప్పుడు ఇలాంటి పోతే చాలా చిరాకు వచ్చేస్తుంది కదా. నాకు అలా వచ్చేసింది. అది ఎక్క 570 అని చెప్పారు. 570 పాపం అప్పటికప్పుడు ఇస్తే వాళ్ళు బాగు చేస్తారులేండి. బాగు చేయకపోతే ఇబ్బంది పడేదాన్ని కాబట్టి అది పెద్ద సౌండ్ వచ్చేస్తుంది, బాగు చేశారు కానీ అప్పుడు మళ్ళీ ఏదో పోయిందని ఇంకొకసారి పట్టుకెళ్ళారు. ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఎంత సౌండ్ అంటే బీభత్సమైన సౌండ్, అందరూ నిద్రపోతున్నారు, మేము బీభత్సమైన సౌండ్తో చేస్తున్నాం అనమాట. తప్పదు కదా ఇంకా ఆ టైంలో ఉల్లిపాయలు మిక్సీ పడుతున్నాను అనమాట కూరకి, గుత్తి వంకాయ కూరకి. ఇదిగోండి ఇక్కడ మిక్సీ పట్టేసి మా అమ్మగారికి ఇచ్చేస్తే ఉన్నాయి. మా అమ్మగారు కలిపేసాను మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మా అమ్మగారు కలిపారు. నేను తర్వాత వంకాయలు కోసిస్తున్నా. ఆ వంకాయలు కూడా మా అమ్మగారు చాక్తో కాకుండా చక్కగా కత్తిపీటతో కోసేస్తారు నీట్గా అందంగా. కాకపోతే ఏం చేస్తాం, మాకైతే <laughs> లేదు, ఇంకేం చేస్తాను నేను చాక్తోనే ఇంక అన్నీ చాక్తోనే కోసిచ్చాను. ఆ చాక్ కన్నా కత్తిపీటతో అయితే బాగా కోయచ్చు అనమాట ఈ వంకాయలు. కానీ తప్పలేదండి, ఏం చేస్తాం, తప్పలేనప్పుడు ఏదైనా చేయాల్సిందే. మేమైతే చక్కగా ఇదిగో వంకాయ కూర కూడా వండేస్తున్నాం. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
గారైతే వంట కంటిన్యూ చేస్తున్నారండి వంటింట్లో. నేనైతే ఇంకా హాల్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. శుభ్రంగా తుడిచేసి ఇక్కడైతే డెకరేషన్ చేయాలి, అందుకని శుభ్రంగా నీట్గా తుడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఎన్నిసార్లు తుడిచినా మళ్ళీ మళ్ళీ తుడవాలి కదా, అందుకని నేను నీట్గా అందంగా మళ్ళీ తుడుచుకుంటూ వస్తున్నాను.
చక్కగా హెడ్ బాత్ చేసేసి డెకరేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మా పెద్ద అత్తయ్య గారు, మా అత్తయ్య గారు ఇద్దరు కూడా వచ్చేసారనమాట. 5 o'clock అయింది ఇప్పుడైతే టైము. ఇద్దరు వచ్చేసారు. ఎలా ఏం చేయాలి ఏం చేయాలనుకుంటే అది కూడా మా హస్బెండ్ చక్కగా లేచి అలాగైతే 5 o'clock లెగ్గొట్టగలిగాను అనమాట. ఎందుకంటే నాకు టెన్షన్ అనమాట, పని ఏమీ కాదు కానీ టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. 7:48కి బాబు అన్నప్రాసన, ఆ టైంకి డెకరేషన్ అయిపోవాలి, అన్నీ అయిపోవాలి. ఇంత చేసినా సరే టెన్షన్ అట్లాగే ఉంది. స్నానం చేసి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఒక పక్కన బాబు లేచిపోయాడు కాబట్టి ఒక పక్కన బాబుని చూసుకుంటూ ఈ పనులన్నీ అయితే చేసుకురావాలి. నేను హెడ్ బాత్ అయితే చేసేసాను. మా బాబుకి అయితే మా అత్తయ్య గారు చేయించారు. ఇలాగా క్షీరాన్నం, పులిహార అయితే ముందు కలపలేదు కానీ క్షీరాన్నం అర్జెంట్ కాబట్టి 7:48కి ముహూర్తం కాబట్టి అన్నప్రాసన ముహూర్తం 7:48కి అలా ప్రిపేర్ చేసేసారు, అన్నీ రెడీ చేసేసారు. ఎందుకంటే మా బాబుకి అయితే ఇప్పుడు 8th month అండి. 8th మంత్లో మేము అన్నప్రాసన అయితే చేస్తున్నాం. అందరూ అయితే 6th మంత్లో చేసేస్తూ ఉంటారు, కానీ నేను 8th మంత్లో అన్నప్రాసన అయితే చేయాలనుకున్నాను. అప్పటి వరకు ఏం పెట్టకూడదు అనుకున్నాను, మ్యాక్సిమం ఏం పెట్టలేదు. ఎందుకంటే తన లోపల ఉన్న జీర్ణాశయం చక్కగా ఉత్తి పాలతోనే బాగుండాలి. మనం ఏది పడితే అది పెట్టేస్తే తనకి కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడవచ్చు, జీర్ణం కాకపోవచ్చు, వాంతులు అవ్వచ్చు అని ఎక్కువ 6 మంత్లో పెట్టేమన్నారు చాలామంది. బట్ నేను వినలేదు. అలా అని సెర్లాక్ లాంటి బయట తెప్పించి పెట్టమన్నారు, అయినా సరే వినలేదు. నేను ఏమీ పెట్టలేదన్నమాట. బాబు ఉత్తి పాలతోనే నేను కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. ఒక 5 డేస్ ముందు మాత్రం ఇంకా ఇడ్లీ తినిపించాలని అప్పుడే ఇడ్లీ స్టార్ట్ చేయొచ్చు, పర్లేదు నువ్వు పిల్లని మార్చేస్తున్నావు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు అన్నారు. ఇంకా తప్పదురా నాయన అంటూ పెట్టాను అనమాట. మామూలుగా అయితే అస్సలే పెట్టేదాన్ని కాదు, ఓన్లీ పాలు పాలు పాలు. ఎందుకంటే మా చిన్నప్పుడు మా బ్రదర్కి కూడా అమ్మాయి అయితే నాకు 6వ నెల, అబ్బాయి అయితే 8వ నెల, మాకైతే ఖచ్చితంగా అప్పుడే చేయించారనమాట. పెద్దవాళ్ళు ప్రతిదీ ఏం చేసినా కొన్ని అయితే మూఢనమ్మకాలు ఉంటాయి, కానీ కొన్ని అయితే మంచి విషయాలే ఉంటాయి కదా. అందుకని అది ఫాలో అవ్వాలని మా బ్రదర్ వాళ్ళ అబ్బాయికి కూడా 8వ నెలలోనే మేము అన్నప్రాసన చేయించాం. 8వ నెల వచ్చాక మంచి రోజు చూసి అన్నప్రాసన అయితే చేయిస్తున్నామండి. ఇదిగోండి నా కష్టాలు, మా హస్బెండ్ నేను, ఇంకెవరు హెల్పింగ్ లేరు ఇక్కడ మాకైతే. నేను మా హస్బెండే చేసుకుంటున్నాను అనమాట ఈ డెకరేషన్. ఏం చేస్తాం, తప్పదు. కొన్ని కొన్నిసార్లు మన పని మనమే చేసుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. చెప్పాలంటే ఎవరి మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది అనమాట. నాకు కూడా అదే ఇష్టం. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడతాం, వాళ్ళు వస్తారు రాకపోవచ్చు, అనవసరం మనకి పట్టించుకోవడం వల్ల మన టైం వేస్ట్ తప్ప ఏముండదని అయితే నేనైతే అనుకుంటాను. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నాకు జరిగినాయి కూడా, మీకు కూడా ఇలా జరుగుంటే కనుక కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరిని అంటే వాళ్ళ మీద ఆధారపడ్డాం అనుకో, వీళ్ళు మన మీద ఆధారపడ్డారు అని అంటే చులకన భావంతో చూస్తారు. అందుకే దేనికి ఎవరి మీద ఆధారపడకూడదు, ఇండిపెండెంట్గా ఉండాలని నా అభిప్రాయం. అందుకని ఇక్కడ చూడండి మా హస్బెండ్ పాపం లెగ్గొట్టి నేను ఆయన చక్కగా చేస్తున్నారనమాట. నేను పట్టుకున్నాను ఆయనకి సాయం, ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, అందుకని ఆ సాయం అయితే నేను చేస్తున్నాను. వెనకాలైతే చక్కగా బిగించేసుకున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇదేమో 2 తీసుకురమ్మన్నాను, బాగానే తీసుకొస్తారు అనుకున్నాను, కానీ వాడు బాగా ఇవ్వలేదు. ఈ కలర్స్ అవి గోల్డ్ కలర్ తీసుకురమ్మంటే వైట్ గ్రీన్ ఇచ్చాడనమాట. సరే మనం ఉన్న దాంట్లోనే చేద్దామనేసి డెకరేషన్ అయితే ఇలా అయితే స్టార్ట్ చేసేసాం. ఆయనే బుడగలైపోము ఊది, మా పెద్దత్తి గారు కొంచెం హెల్ప్ చేశారు, నేను కొంచెం హెల్ప్ చేస్తే ఆయనే మొత్తం చేసేసారనమాట లేచి. మా హస్బెండ్ బాగా హెల్ప్ చేస్తారండి ఇలాంటి విషయాల్లో, కాబట్టి నాకు ప్రాబ్లం ఉండదు. అన్నీ నేనే చేయాలంటే చేయలేను, అన్నీ ఆయన చేయాలన్నా చేయలేరు, కాబట్టి షేర్ చేసుకుంటాను అనమాట.
నేనైతే చక్కగా తలంటి పోసేసుకుని చీర అయితే కట్టుకున్నాను. ఈ చీర కాదు అసలు కట్టుకోవాల్సింది, బట్ తర్వాత మార్చుకుందాం తర్వాత మార్చుకుందాం, కొత్త చీర కదా బాబుకి అన్నప్రాసన చేయడం అని ఇది కట్టుకుని నేను ఇంకొక చీర కట్టుకోలేకపోయానండి. మన ఇంట్లో ఫంక్షన్కి మనకు రెడీ అవ్వలేం, ఇది మాత్రం నాకు బాగా అర్థమైన విషయం. కానీ పక్కింటి వాళ్ళది ఎదురింటి వాళ్ళ ఫంక్షన్ అయితే చక్కగా రెడీ హ్యాపీగా మంచి మంచి చీరలు కట్టుకుని నగలన్నీ పెట్టుకుని బాగా అలంకరించుకుని వెళ్తాం. నేను ఇప్పుడు మాత్రం అస్సలు ఏమీ చేయలేకపోతున్నాం, కానీ ఏం చేస్తాం. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మాత్రం మా బాబు అన్నప్రాసన కదా, ఏమి ఫస్ట్ ముట్టుకున్నాడు, ఎలా క్షీరణం తిన్నాడు, ఎలా తినిపించారు, ఎవరెవరు తినిపించారు, ఎలా తినిపించారు అన్నీ అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా మీకు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ friends and family members share చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ సపోర్ట్ ఉంటే కనుక నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్, నా మెమరీస్ అన్నీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయగలుగుతాను. అప్పటికి చాలా కష్టంగా ఉంది చేయడం, అయినా సరే అర్ధరాత్రి 12ంటికి వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే అర్థం చేసుకోండి, బాబును వదిలేసి మరిని. ఓకేనండి, ఇక వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇదిగోండి మా బాబుకి అయితే ఇవన్నీ పెట్టాం చూడండి, ఎలా పాక్కుంటూ వచ్చేస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ ఉన్నాయి. మా బాబు అన్న ప్రశ్నకి మీరందరూ కూడా వచ్చేయండి. ఓకే అండి, బాయ్.